మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ లో అన్ని జ్యువెలరీపై VA 2 to 12% మాత్రమే. నో మేకింగ్ ఛార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్. మా నూతన బ్రాంచెస్ అతి త్వరలో జూబ్లీహిల్స్ మరియు వైజాగ్ లో ప్రారంభం.
6 నెలల క్రితం అణు కార్యక్రమాలను వ్యతిరేకిస్తూ ఇరాన్పై దాడులు చేసిన అమెరికా ఇప్పుడు అక్కడ జరుగుతున్న ఆందోళనలను టెహ్రాన్ కఠినంగా అణిచివేస్తుండటంతో మళ్లీ ఆ దిశగా ఆలోచిస్తోంది. పరిమిత స్థాయిలో వైమానిక దాడులు చేసే అంశాన్ని పరిశీలిస్తున్నట్లు వార్తలు వెలువడుతున్నాయి. ఈ నేపథ్యంలో సమావేశమైన ఇరాన్ పార్లమెంట్ అమెరికా, ఇజ్రాయెల్కు హెచ్చరిక చేసింది. సభ్యులు కొందరు అమెరికాకు వ్యతిరేకంగా, ఖమేనీకి అనుకూలంగా నినాదాలు చేసినట్లు తెలుస్తోంది.
ఇరాన్లో డిసెంబర్ 28 నుంచి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మొదలైన ఆందోళనలు అంతకంతకు పెరుగుతుండడం, అధికార యంత్రాంగం వాటిపై ఉక్కుపాదం మోపుతుండటంతో అమెరికా జోక్యం చేసుకునేందుకు సిద్దమవుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఈ విషయమై అగ్రరాజ్యం అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టెహ్రాన్కు పలుమార్లు హెచ్చరిక చేశారు. శాంతియుతంగా జరుగుతున్న ఆందోళనలను హింసాత్మక చర్యలతో అణిచివేస్తే తాము జోక్యం చేసుకోవాల్సి వస్తుందన్నారు. అదే జరిగితే టెహ్రాన్ పెద్ద కష్టంలో పడినట్లేనని పేర్కొన్నారు. అమెరికా ప్రతిస్పందనలో పదాతి దళాలు పాల్గొనవంటూ ట్రంప్ తెలిపారు. ఇరాన్కు గట్టి దెబ్బ తగిలేలా దాడులు ఉంటాయని హెచ్చరించారు. ఎప్పుడూ లేని విధంగా స్వాతంత్ర్యం కోసం ఉద్యమిస్తున్న ఇరాన్ ప్రజలకు తమ మద్దతు ఉంటుందని సామాజిక మాధ్యమం ద్వారా ట్రంప్ శనివారం ప్రకటించారు. ఆ తర్వాత అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహుతో సంభాషించారు. ఇరాన్లో ప్రజా ఆందోళనలు, సిరియా, గాజాలో పరిస్థితులపై చర్చించినట్లు సమాచారం. ధైర్యవంతులైన ఇరాన్ ప్రజలకు అమెరికా మద్దతు ఉంటుందని సామాజిక మాధ్యమంలో రూబియో ఓ పోస్టు పెట్టారు. టెహ్రాన్లో మొదలైన నిరసనలు ఇరాన్లోని ఇతర ప్రాంతాలు సహా విదేశాలకు విస్తరించడమే కాకుండా అమెరికా మద్దతు ప్రకటించడంతో ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ తీవ్రంగా స్పందించారు. ట్రంప్ పేరు ప్రస్తావించకుండా మరో దేశం అధ్యక్షుడిని సంతోషపరిచేందుకు ఆందోళనకారులు తమ వీధులను నాశనం చేస్తున్నారని మండిపడ్డారు. ఖమేనీ ప్రసంగాన్ని 2 రోజుల క్రితం ఇరాన్ అధికార ఛానల్ ప్రసారం చేసింది. నిరసనలు కట్టడి చేయాలని అధికార యంత్రాంగాన్ని ఆయన ఆదేశించినట్లు సమాచారం. ఈ ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. పలుచోట్ల వాహనాలకు, ప్రభుత్వ కార్యాలయాలకు నిప్పు పెట్టారు. దీంతో ఇరాన్ సైన్యం కాల్పులు జరిపినట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు 100 మందికి పైగా చనిపోయినట్లు తెలుస్తోంది. వాస్తవంగా ఆ సంఖ్య చాలా ఎక్కువ ఉంటుందని మానవ హక్కుల సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయి. అక్కడి పరిస్థితులు బయటి ప్రపంచానికి తెలియకుండా ఆంక్షలు విధించారు. ఇంటర్నెట్, అంతర్జాతీయ టెలిఫోన్ కాల్స్ ను నిలిపివేశారు. తాజా పరిణామాల వేళ ఇరాన్ పార్లమెంట్ సమావేశమైంది. దేశంలో నెలకొన్న పరిస్థితులపై చర్చించింది. ఈ క్రమంలో ఇరాన్ పార్లమెంట్ స్పీకర్ అమెరికా, ఇజ్రాయెల్కు హెచ్చరిక చేశారు. పలువురు సభ్యులు అమెరికాకు వ్యతిరేకంగా తమ సుప్రీం లీడర్ ఖమేనీకి అనుకూలంగా నినాదాలు చేసినట్లు తెలుస్తోంది.
ఇరాన్లో కొనసాగుతున్న ఆందోళనలు విదేశాలకు వ్యాపించాయి. లండన్లో ఇరాన్ ఎంబసీ కార్యాలయం వద్ద నిరసనలు జరిగాయి. ఇరాన్ ఎంబసీ బాల్కనీపైకి ఎక్కి ఇస్లామిక్ రిపబ్లిక్ జెండాను తొలగించిన ఆందోళనకారులు దాని స్థానంలో 1979 నాటి పతాకాన్ని ఎగురవేశారు. పారిస్, బెర్లిన్ సహా ఐరోపాలోని ప్రధాన నగరాల్లో సంఘీభావ ర్యాలీలు జరిగాయి. ఇరాన్లో నిరసనలు తీవ్ర రూపం దాల్చడమే కాకుండా విదేశాల్లో కూడా వారికి మద్దతు పెరుగుతుండటంతో మిలిటరీ చర్య గురించి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు అమెరికా సైన్యం వివరించినట్లు పలువురు అధికారులు న్యూయార్క్ టైమ్స్కు చెప్పారు. దాడులు చేయటంపై ఇంకా నిర్ణయం తీసుకోలేదని, అయితే పరిమితంగా దాడి చేసే అంశాన్ని ట్రంప్ సీరియస్గా ఆలోచిస్తున్నట్లు తెలిపారు. టెహ్రాన్లోని పలు ప్రాంతాలు సహా ఇరాన్ భద్రతా దళాలు లక్ష్యంగా దాడులు చేసే పలు ప్రతిపాదనలను సైన్యం వివరించినట్లు అమెరికా అధికారులు చెప్పారు. మధ్యప్రాచ్యంలోని అమెరికా రాయబార కార్యాలయాలు, భద్రతా దళాలపై టెహ్రాన్ ప్రతీకార చర్యలకు అవకాశం లేకుండా దాడులు చేసే అంశాన్ని పరిశీలిస్తున్నట్లు అగ్రరాజ్యం సైనికాధికారులు తెలిపారు. బలమైన సైనిక చర్య జరపటానికి వీలుగా వనరుల సమీకరణకు కొంత సమయం కావాలని మిలిటరీ కమాండర్లు కోరినట్లు చెప్పారు. మిడ్నైట్ హ్యామర్ పేరుతో ఇరాన్లోని 3 అణు కేంద్రాలపై 6 నెలల క్రితం దాడులు జరిపిన అమెరికా మళ్లీ ఆ దిశగా చర్చలు జరుపుతోంది.